హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ మాత్రం చాలా ఎమోషనల్గా చాలా బాధగా ఉంది. చాలా విషయాలు మాట్లాడుకోవాలండి. పాపం రాజేంద్ర నిజం తెలుసుకున్నాడని అసలు మూర్ఖంగా పల్లవి అయితే రాజేంద్రని అయితే చంపేస్తుందన్నమాట. అసలు పల్లవి చంపేస్తే అసలు అవనిని అసలు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు? అసలు రాజేంద్రను ఎలా చంపేస్తుంది అంతమంది ఉండంగా? అసలు రాజేంద్ర అన్న మాట ఏంటి? అసలు ఏం జరిగిందో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందామండి. ప్లీజ్ అండి, తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. చాలా ఎమోషనల్గా చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్గానైతే ఉంటుందన్నమాట. అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అసలు ఒక మూర్ఖు రాలు పల్లవి అయితే దాన్ని అయితే ముక్కలు ముక్కలు నరికి దాన్ని అయితే సంపి పాతర పెట్టిన తప్పు లేదు. అది ఎంత వేస్ట్ ఫెలోనో నాకైతే ఆ సిచ్యువేషన్ చూస్తుంటేనైతే అసలు రక్తం రక్తం మరుగుతుంది. అసలు అసలు దాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలనేది అనిపిస్తుంది అనమాట. అసలు ఎంత మూర్ఖానికి దిగజారిందంటే అంత మూర్ఖానికి దిగజారింది. అసలు అవని కూడా చాలా అంటే చాలా కష్టం ఏర్పడుతుందన్నమాట. అసలు akshay ఏం చేయనున్నాడు, కమల్ ఏం చేయనున్నాడు, అసలు ఏం జరగనుంది, కమల్కి నిజం తెలియనుందా, అసలు akshay నిజం తెలుసుకోనున్నాడా? సిచ్యువేషన్ చూస్తే ఏమవుతుందంటే అది ఇప్పుడు తప్పించుకోవచ్చు, కానీ దాని మూడి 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 దానికి ఉంటుంది చూడు ఒక కుక్క గోస కుక్క గోస ఉంటుంది దానికైతే. చూడాలి అసలు ఏం జరిగిందో. నాకైతే అసలు చెప్పాలంటే కూడా ఎమోషనల్గా చాలా షాకింగ్గా ఉంది. అసలు ఏం జరిగింది, అసలు రాజేంద్రని ఎలా చంపేసిందో చూద్దాము. ఇంకా రాజేంద్రని అయితే పార్టీకి అయితే అంతా రెడీ చేస్తారు కదా. ఇంకా రాజేంద్ర ఎంబడి పడుతుంది అనమాట. నిజం చెప్పేద్దాము, చెప్పకమని చెప్పుదాము, వయమ్మో అవని అలాగే ఇంకా కామాక్షి మీనాక్షి ఇద్దరు, ఇంకా నా డాడీ బిడ్డ భార్య అని చెప్పేసి అంటే మా నాన్న పరువు పోతుంది, నా ఇంటి ఫ్యామిలీ పరువు అంతా పోతుంది, మా మమ్మీ అసలు తట్టుకోలేదు, మా నాన్న తట్టుకోలేడు, అసలు ఎలాగైనా చెప్పి వద్దని చెప్పాలి అని చెప్పేసి అయితే ఇది అనుకుంటుంది అనమాట పల్లవి. అనుకొని ఇంకా రాజేంద్ర చుట్టూ తిరిగితే రాజేంద్ర అసలు పట్టించుకోడు. దాని మూర్ఖమైన పనులన్నీ తెలిసిపోయినాయి కదా, తెలిసిపోయినాక ఎవరికైనా ఎలా క్షమించబుద్ధి అవుతుంది చెప్పు. ఇంకా తను ఎంత మాట్లాడడానికి ట్రై చేసినా ఎంత చెప్పినా కానీ విననే వినదనమాట. వినకపోయేసరికి దానికి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి ఆయనతో ఏం చేస్తుందనంటే ఇంకా అందరితో మాట్లాడుతూ ఉంటాడు రాజేంద్ర వాళ్ళ ఫ్రెండ్స్తో అలా. ఇంకా కమలు అవని వీళ్ళందరేమో పార్టీ గురించి ట్రై చేస్తూ ఉంటారనమాట. అంత దానికి సంబంధించిన వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు ఉంటారనమాట. అసలు వాళ్ళకి ఏంది ఏం కథ కూడా తెలియదు. అవనికి ఒకదానికే తెలుసు, అసలు ఎవరికి తెలియదు, అవనికి కూడా తెలియదు. అసలు నిజం చెప్తాడని చెప్పేసి అవనికి కూడా నిన్న చెప్తాడనమాట. అసలు ఎందుకు మామయ్య అవసరమా వద్దు అంటే కూడా ఈనాడు ఎందుకు మీరు ఇంత బాధపడుతున్నారు, అసలు అవసరమా, వాళ్ళంతా మూర్ఖమైన పనులు ఉన్నప్పుడు అసలు వద్దే వద్దు అని చెప్పేసి అన్న తర్వాత ఇక దీనికి ఏం కాదు పల్లవికి అసలు అర్థం కాదు. వామ్మో ఎలాగైనా ముసలోడికి నిజం చెప్పకుండా వెయ్యాలి అని చెప్పి ఫస్ట్ అయితే బతలాడైతే చూస్తుంది అనమాట. ఈనాడు ఈయనకపోయేసరికి లెటర్ ఇస్తుంది అనమాట. బ్లాక్మెయిల్ చేసేస్తుంది. లెటర్ ఎవరు ఒక పాపతోని పంపిస్తుంది. లెటర్ని పంపించేసరికి ఆ లెటర్ ఆ పాప తీసుకొని వస్తుంటే ఎవరు మనం అక్షయ్ ఎదురైతే అక్ష అక్షయ్ ఎదురయ్యి ఏం చేస్తాడంటే, ఈ లెటర్ ఎవరు ఇమ్మని చెప్పారు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అంటే అక్కడ ఆంటీ ఏమన్నది అని చెప్పేసి అంటే అక్కడి నుంచి పారిపోతుంది అనమాట. పారిపోయి వేరే వాళ్ళు అక్కడ నిల్చుంటారు. నిల్చునేసరికి ఆయన అక్షయ్ ఏం చేశాడు, సరే అసలు నువ్వు ఇయ్యొద్దు నేను ఇస్తానులే అని చెప్పి ఇంకా అక్షయ్ తీసుకున్న తర్వాత ఆయన ఆ పాప ఏం చేశాడంటే వద్దు వద్దు నన్ను ఇమ్మన్నారు కాబట్టి నేనే ఇస్తాను, నాకు చాక్లెట్ ఇస్తా అన్నారు అని చెప్పేసి అంటే ఓకే తీసుకెళ్ళు నువ్వే అని చెప్పి ఇంకా అక్షయ్ మళ్ళీ ఆ పాపకి ఇచ్చేస్తాడు. అక్షయ్ తీసుకుపోయినా అయిపోతుండే లెటరు. అక్షయ్ ఊకొని ఆయన పాపకి ఇచ్చేసాడు. మళ్ళీ తర్వాత అవని వస్తుంది. అవని వచ్చి అవనికి చెప్పే వరకు అక్కడ ఒక యంగ్ బాయ్ ఉంటాడు, ఇక్కడ ఒక యంగ్ గర్ల్ ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నట్టుర్రు. అయితే అవనికి పాప చెప్పే విషయం అట్లా అర్థమవుతుంది అనమాట. పల్లవి అక్కడ నుంచి జాక్కుంటుంది కదా, జాక్కునేసరికి పల్లవికి ఏమ అవనికి ఏమి అర్థమవుతుంది అని అంటే, అరే వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నట్టు గి చిన్న పిల్లతోని గిట్లాంటి చెడు బుద్ధులు చేపిస్తున్నారు, అసలు వద్దు పాప వద్దు, నీకు నేను ఒక పెద్ద మనిషిలాగా చెప్తున్నాను, అట్లాంటి పనులు చెయ్యొద్దు నువ్వు, అది ఎవరైతే నీకు లెటర్ ఇచ్చారో వాళ్ళకే తిరిగి ఇచ్చేసేయి అనేసరికి ఇంకా పాప కూడా తిరిగి వెళ్ళిపోయి ఇచ్చేస్తుంది అనమాట. వద్దు ఇది ఇయ్యొద్దంట, నేను ఇట్లాంటివి చెయ్యొద్దంట, ఆంటీ వర్క్మని చెప్పింది అని అంటే, ఇంట్లో నీకు ఎవరైనా పని చెప్తే వినవా చెప్పు, వినాలి కదా, దుమ్మరోళ్ళకి వస్తాయి కదా మంచి మంచి ఆలోచనలు, అట్లా దుమ్మరి హస్టల్ చేసి నాకు నిజం చెప్తున్నానంటే ఏ లాంగ్వేజ్లో గలీజ్గా తిట్టినా కానీ క్షమించండి, నిజంగా చెప్తున్నా అంత ఎమోషనల్ అయితే అవుతున్నానన్నమాట. ఎంత ఇట్లాంటి మూర్ఖులు ఉండడం వల్లనే సంసారాలు అనేటివి కూలిపోతున్నాయి. అసలు ఇట్లాంటి వాళ్ళు ఉర్రు అని ఒక్కసారి తెలిసినప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణం వాళ్ళని కనిపెడుతూ ఉండాలన్నమాట. మంచితనానికి పోతే ఇలా ముంచే సిచ్యువేషన్ అయితే వస్తుందన్నమాట. మనం అయ్యో పోనీలే పోనీలే అని వదిలేసినాం అనుకో మన సావుకు దారితీస్తుంది. అసలు అవని పని ఇప్పుడు అదే అయింది, అలాగే రాజేంద్ర పరిస్థితి కూడా అదే అయిందని చెప్పొచ్చు. ఇంకా ఏంటి అని అంటే అలా అనేసరికి మళ్ళీ ఆ పాపకి ఏదో ఒకటి చెప్పేసి ఆ పాపను మళ్ళీ పంపిస్తుంది అనమాట. పంపించేసరికి పాపం కమలు ఇంకా శ్రేయ వీళ్ళందరూ ఇంకా పార్వతి వీళ్ళంతా ఇక అవని అక్షయ్ వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారనమాట. పాపం అవని అయితే టెన్షన్ పడుకుంటూనే ఉంటుంది, కానీ వీళ్ళందరికీ తెలియదు కాబట్టి హ్యాపీగా వాళ్ళైతే సందడి సందడిగా ఉంటారు, కామెడీ వేలో మంచిగా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ మూర్ఖురాలు చేసేది మూర్ఖురాలు చేసేస్తుంది అనమాట. చేసేసరికి ఆయనతో పాప తీసుకుపోయి ఆయనతో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పోతారు, రాజేంద్ర ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఆయనతో ఈ పాప తీసుకెళ్ళి రాజేంద్రకి లెటర్ ఇచ్చేస్తుంది. లెటర్ ఇచ్చే వరకు రాజేంద్ర లెటర్ చదువుతాడనమాట. చదివే వరకు మామయ్య నేను పల్లవిని, నువ్వు ఎప్పుడు కలిసి మాట్లాడదామన్నా కానీ నాతో మాట్లాడతలేవు, నువ్వు నువ్వు మాత్రము నిజమైతే చెప్పొద్దు, మా నాన్ననే అవని తండ్రి అని చెప్తే మాత్రము నేనైతే చచ్చిపోతా, నీ పేరు కమల్ పేరు చెప్పి సూసైడ్ చేసుకుంటా నేను, మీ ఇద్దరి పేరు రాసిందనుకో అప్పుడు మీ పరువు పోతుంది, మిమ్మల్ని జైలుకేస్తారు, అప్పుడు నేను చచ్చిపోతా అని చెప్పి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. నువ్వు నిజం అసలు చెప్పొద్దు అని చెప్పేసి. ఇక రాజేంద్రకు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంకా పల్లవి దగ్గరికి అయితే పోతాడనమాట. పాపం పోకుండా అయిపోతుండే, సస్త జావంతి అని చెప్పేసి అప్పుడే కూకున్నా కానీ ఆ దరిద్రం ముందు ఏమనుకుంటుండే, ఏంటి నేను లెటర్ పంపినా కానీ నా దగ్గరికి రాలేదు, అసలు ఏం రియాక్షన్ పంపలేదని అని అనుకుంటుండే. ఎందుకంటే దానికి వార్నింగ్ ఇద్దామన్నట్టుగానైతే వెళ్తాడనమాట. వెళ్ళేసరికి ఆయన ఏం చేస్తాడు, దాని దగ్గరికి పోతాడు. పోయే వరకల్లా ఇంకా ఏంటి ఏంది ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు, నీలాంటి మూర్ఖురాలు, నీలాంటి షాడిస్ట్, మంచి మంచి మాటలు అంటాడు తెలుసా, మంచి గట్టి మాటలు అంటాడు. దాన్ని ఏమేం మాటలు అనాలి, ఏమేం చేయాలో అన్ని మాటలు అంటాడు తెలుసా. కొసడనమాట వచ్చి, ఏంటి నేను మాట్లాడకపోతే నువ్వు చచ్చిపోతా అని బెదిరిస్తావా? రాజేంద్ర మంచి డోసిస్తాడనమాట. ఈ లెటర్ చదివి నేను భయపడిపోయి నేను నిజం చెప్పానని చెప్పేసి అనుకుంటున్నావా? ఏం రాసావు, నేను రాకపోతే నువ్వు చచ్చిపోయి నా పేరు కమల్ పేరు రాస్తావా? రాస్తే ఏమవుతుంది? నా చావుకు పలానా వ్యక్తులు కారణమని నేను సూసైడ్ నోట్ రాస్తే వాళ్ళని అరెస్ట్ చేసేస్తారా? నువ్వు రాస్తే మమ్మల్ని జైల్లో వేసేస్తారా? కోర్టులు చట్టాలు నిద్రపోతున్నాయనుకున్నావా? చాతగానివి గుడ్డివి అనుకుంటున్నావా లేకపోతే అని చెప్పేసి చింపి పడేస్తాడు. ఇంకా లెటర్నైతే చింపి పడేసి ముక్కలు ముక్కలు చేసి దాన్ని మొహాన్ని వేసేస్తాడు. సూపర్ అసలు రాజేంద్రన్ అయితే అసలు ఏం కూడా తగ్గనే తగ్గడు. అది ఎన్ని మాటలు చెప్పినా అసలే తగ్గడు. చెప్పు ఏం మాట్లాడాలి నాతో అని చెప్పి ఇంకా అవి చింపేసి అనేసరికి ఇంకా ఈ వేస్ట్ ముండనైతే ఇంకా మళ్ళీ ఇంకా ట్రై చేస్తుంది అనమాట. మా డాడ్ చక్రధరు ఇంకా అవని తండ్రి అని చెప్పి చెప్పొద్దు మామయ్య చెప్పొద్దు, ఎందుకంటే మా డాడీ పరువు పోతుంది, పార్టీలో అందరికీ చెప్తానన్న విషయం నాకు తెలిసిపోయింది. అప్పుడు రాజేందర్ అడుగుతాడు, ఎందుకు చెప్పకూడదు? ఇంకా తడబడుతుంది అనమాట, చెప్పాలి మామయ్య చెప్పాలి, కానీ చెప్తే నా ఫ్యామిలీ పరువు పోతుంది మామయ్య అట. అంటే దాని పరువు, దాని ప్రాణము, దాని జీవితము, దాని ఆస్తి కానీ యువతలో ఉంది కాదే. నీ అమ్మ చెప్పులు చెప్పులు మెడకేసి కొట్టాలి సొంటిన అసలు లంజలని అంటున్న నిజం చెప్తే నాకు అంత కోపం వస్తుందండి. ఇంకా రాజేంద్ర అంటాడు, అవునా నీ ఫ్యామిలీ పరువు పోవడం కోసం వాళ్ళ పరువు పోయినా పర్వాలేదా? మంచిగా అడుగుతాడండి, నిజం చెప్తున్నాగా సూపర్ అనిపిస్తుంది రాజేంద్ర అడుగుతుంటే. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినా పర్లేదా? నీలాంటి వాళ్ళు అందరూ చేసే అవమానాలు భరించలేక వాళ్ళు సచ్చినా పర్వాలేదా? ఇంకా మళ్ళా కవర్ చేసేదనమాట, అట్లా అని కాదు మామయ్య, మీరు వాళ్ళకి న్యాయం చేయడం కోసం మీ చంత చెల్లెలికే అన్యాయం చేస్తారా? మీకు అనిపించట్లేదా మామయ్య? రాజేంద్ర అసలు ఏం మొహమాట పడ్డాడనమాట. అంటే ఏంటి, నా చెల్లికి అసలు తప్పు జరగకుండా ఉండడం కోసము, అన్యాయం జరగకుండా ఉండడం కోసం వాళ్ళకి అన్యాయం చేయాలా నేను? చెప్తున్నావా నువ్వు వాళ్ళకి అన్యాయం చేయమని? ఇంకా కవర్ చేసాను, మా నాన్నకి మరో భార్య పిల్లలు ఉన్నారని తెలిస్తే మా అమ్మ తట్టుకోలేదు అని అంట. అంటే వాళ్ళు తట్టుకుంటుర్రా మరి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు? మా అమ్మ భరించలేదు మామయ్య అని చెప్పి ఇంకా వస్తే కదా ఒక్కలేడుపులు. రాజేంద్ర అంటాడు, నిజం తెలిస్తే మీ అమ్మ భరించలేదు, కానీ వాళ్ళు నిజం చెప్పకుండా సావుమంటున్నావా, వాళ్ళని క్షణక్షణం నరకం అనుభవించమంటున్నావా? బాధలు నిందలు కష్టాలు అన్నీ భరించాలా వాళ్ళు? ఇంకా మళ్ళీ పల్లె అదే అంటదనమాట, ప్లీజ్ మామయ్య అర్థం చేసుకోండి మామయ్య, మా డాడీకి మరొక భార్య పిల్లలు ఉన్నారని తెలిస్తే మా డాడీ మా మమ్మీని ఎప్పటికి క్షమించదు అట. వాడిని క్షమిస్తారా? వాడిని చెప్పు తీసుకుని వాడిని దీన్ని ఇద్దరిని ఒక దగ్గర వేసి అసలు బతుకున్నప్పుడే కాల్చేయాలి వీళ్ళిద్దరిని మంటలు పెట్టి. మా అమ్మ డాడీలు పడిపోతారు, నేను అది చూడలేను మామయ్య అని చెప్పి కాళ్ళు మొక్కు పడుతుంది. రాజేంద్ర మంచి డైలాగ్ వేసాడు, చూడకపోతే కళ్ళు మూసుకో, ఎవడు చూడమంటుంది నిన్ను, అంతేగాని నువ్వు నాకేం సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా పల్లవి మళ్ళీ అట్లయినా కవర్ చేస్తుందంట. డాడీ జైల్లో ఉన్నందుకు ఎంత బాధపడుతున్నాదో నీకు తెలుసు, ఇప్పుడు డాడీకి మరొక భార్య ఉందని తెలిస్తే మామ బ్రతకదు మామయ్య, మామ చచ్చిపోతుంది. సావంతి ఏమైతుంది సస్తే, నువ్వు సావు. ఇప్పుడు మామని చావకుండా బ్రతికించి మా ఇంటి పరువును కాపాడండి మామయ్య, ప్లీజ్ మామయ్య ప్లీజ్, మీ కాళ్ళు మొక్తా మామయ్య, మీరు ఆ నిజం చెప్తే మామ కన్నా ముందు నేనే చచ్చిపోతాను అని చెప్పి మళ్ళీ బెదిరిస్తుంది. ఇంకా రాజేంద్ర ఇస్తాడు చూడు. రాజేంద్ర ఏమంటాడు తెలుసా, నువ్వు చస్తే దేశానికి కానీ మాకు కానీ సమాజానికి కానీ ఎట్లాంటి నష్టం లేదు, సావు, నీలాంటిది బ్రతికుండడం కన్నా సచ్చిందే మేలు, చచ్చిపో అని చెప్పేసి అంటాడు. అసలు సూపర్ అనిపిస్తుంది, సూపర్ సూపర్ రాజేంద్ర సూపర్. కానీ అసలు అది నూకేసి ఉండకుండా ఉండి అసలు దాన్ని నిజం బయట పెట్టి దాన్ని పిప్పి పిప్పి తీసి దాన్ని అబ్బబ్బబ్బా ఏమంటే అది చేసేది ఉండే కానీ అనేసరికి దానికి ఇంకా పీజులు ఎగిరిపోతాయి, ఎన్ని చెప్పిన ముసలోడు ఇంటలేడని చెప్పేసి అంటారు. రాజేంద్ర నువ్వు ఎట్లాంటి దానివో నాకు తెలియదు అనుకుంటున్నావా? అవని జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, మా కుటుంబాన్ని విడగొట్టాలనుకున్నావు, మేం బిజినెస్లో నష్టపోయేలా చేసి మా కుటుంబం వీధిన పడేలా చేశావు. నువ్వు మా ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నువ్వు ఎన్ని కుట్రలు చేసావో, నువ్వు ఎన్ని మోసాలు చేసావో, మీ డాడీతో కలిసి నువ్వు ఎట్లాంటి ద్రోహాలు దుర్మార్గాలు అన్నీ మాకు తెలుసు. నీలాంటి నమ్మక ద్రోహులు నీచులు బ్రతికుండడం కన్నా చావడమే మంచిది, చచ్చిపోవే చచ్చిపో. ఇంకా దానికి పీజులు ఎగిరిపోతాయి, ఇక దానికి సచ్చిన సచ్చినంత పని అయింది దానికి, దాని బతుకు ఎందుకు ఇంకా గన్ని మాటలు అన్నాక. కానీ అసొంటి అసొంటి వేసిన ముండలు ఏం చేస్తారంటే ఇంకా అసలు అన్నిటికీ దిగజారిపోతారనమాట. అప్పుడు రాజేంద్ర చెప్తాడు, అసలు మీ నాన్నని అవని తండ్రి అని, దానికన్నా ముందు నువ్వు ఎట్లాంటి దానివో, ఏమేం ఘోరాలు చేసావో, ఏమేమి నేరాలు చేసావో అన్నీ ఇప్పుడే ఇప్పుడే కమల్కి చెప్పేస్తాను, అందరికీ చెప్పాలి అనేసరికి దానికి పీజులు ఎగిరిపోతాయి. ఇక ఆ విషయం తెలిస్తే నువ్వు చావడం కాదు, నా కొడుకు కమలే నిన్ను చంపేస్తాడు. హా, నాకు కావలసింది కూడా అదే, ముందు వాడికే చెప్తాను. రే కమల్ రే కమల్ అని చెప్పి రాజేంద్ర పిలుస్తుంటే ఇంకా మళ్ళా వచ్చి ఏం చేస్తాడంటే వద్దు మామయ్య వద్దు మామయ్య వద్దు మామయ్య అని చెప్పి కాళ్ళు పట్టుకుంటుంది. అయినా అసలు ఈనడు, నువ్వు మారవు, నువ్వు మారినవంటే కూడా నేను నమ్మను, నీలాంటి మూర్ఖురాలు నీలాంటి నీచురాలు మారిందంటే నేను అసలు నమ్మనే నమ్మను. ఇంకా అది అంటేనే ఉంటుంది, వద్దు మామయ్య ప్లీజ్ మామయ్య ప్లీజ్ మామయ్య, కమల్కి నిజం తెలుసు, నిజంగానే నన్ను చంపేస్తాడు మామయ్య, చెప్పొద్దు మామయ్య ప్లీజ్ మామయ్య ప్లీజ్. అప్పుడు రాజేంద్ర మంచి డైలాగ్ వేసాడు అనమాట, ఇవరిదాకా నువ్వే చస్తా అని చెప్పావు కదా, ఇంకా కమల్ చంపుతాడని ఎందుకు భయపడుతున్నావు? సచ్చినా సచ్చినా చంపినా ఇంకేముంది, ఎట్లయినా నువ్వు గదే కదా చేసుకోవాల్సింది, నీ ప్రాణమేగా పోవాల్సింది, ఇంకా వాడు చంపేస్తాడని భయపడడం దేనికి నువ్వు? అప్పుడు దానికి ఏం చేయాలో అర్థం కాదు. మీరు అన్నది నిజమే మామయ్య, తెలుసో తెలియక ఎన్నో తప్పులు చేశాను, ఇంకెప్పుడు అట్లాంటి తప్పులు చేయను మామయ్య, ప్లీజ్ మామయ్య, ప్లీజ్ నీ దండం చేసా మామయ్య, నన్ను క్షమించండి మామయ్య, నన్ను క్షమించండి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి మామయ్య, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మామయ్య, జీవితంలో ఇంకా మళ్ళీ ఎట్లాంటి తప్పులు చేయను మామయ్య, ప్లీజ్ నన్ను క్షమించండి మామయ్య. అప్పుడు రాజేంద్ర అంటాడు, నువ్వు ఎదటి వాళ్ళు ఏడుస్తున్న వాళ్ళ జీవితాలు రోడ్డున పడ్డా నీ మనసు కరగలేదు, నీ బుద్ధి మారలేదు, అట్లాంటి నువ్వు తప్పు చెయ్యలేదంటే నమ్మాలా? నేనేమైనా పిచ్చివాణ్ణి అనుకుంటున్నావా? మనసు మానవత్వం లేని నీలాంటి నీచురాలుని ఈ జన్మకే కాదు మరో జన్మెత్తినా మారరని నాకు తెలుసు. నువ్వు చెప్పే మాటలకి కార్చే కన్నీళ్ళకి నా మనసు మారదు, కరగదు. నీ గురించి చెప్పే తీరుతానని చెప్పి గట్టి వార్నింగ్ ఇచ్చేసాడు. అసలు ఎవ్వరు ఎన్ని చెప్పినా అది ఎన్ని చెప్పినా కానీ ఇననేనాడు రాజేంద్ర. దానికి మండుతుందిగా, ఇక బతలాడు కొని ఇక అది ఏం చేయాలనో ప్లాన్ చేస్తుంది ఇక మూర్ఖురాలు. కంటనే ఉంటుంది, నేను నిజంగా మారాను మామయ్య, నేను నిజంగా మారానంటే అసలు రాజేంద్ర ఇననేనాడు. నేను అసలు నమ్మను, నువ్వు మారినావంటే నేను నమ్మనే నమ్మను, మాట నేను నమ్మనుగాక నమ్మను. కమల్ కిందే ఉన్నాడు, ఇప్పుడే పిలిచి వాడికి నిజం చెప్పేస్తాను, ఇప్పుడే పిలిచి నిజం చెప్పేస్తాను అనేసరికి కమల్ కమల్ అని చెప్పి పాపము మేడ దగ్గరికి అయితే వెళ్తాడనమాట. బిల్డింగ్ పైన దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా అప్పుడే ఇంకా వీళ్ళైతే పాపం అందరూ పార్టీ కోసం అరేంజ్ చేసుకోవడానికి కమల్ అయితే మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇప్పుడు వీరుడు ధీరుడు సూర్యుడు మా నాన్న దేవుడు అన్నట్టుగా పాపం అంతే మంచి మంచి గొప్పలు చెప్పుకొని అసలు మా నాన్న ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాడు మాకు, ఇంక ఇస్తాడు చూడండి ఇప్పుడు అని చెప్పేసి అనేసరికి పాపం అనిపిస్తుంది నాకైతే. సర్ప్రైజ్ అంటే ఇదా చనిపోవడమా అని అయితే అనిపిస్తుంది అనమాట. అసలు ఒకటి అర్థం కాదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడనే ఉన్నారు కదా, ఇక్కడ కిందనే ఉంది అవని ఇట్లా వాళ్ళందరి కిందనే ఉన్నారు. పల్లవి లేదు అక్కడ, రాజేంద్ర ఇద్దరు లేరు. మరి అది గెస్ చేయొచ్చు కదా, పల్లవి అయినా అలాగే సారీ అవని అయినా అలాగే వచ్చేసి ఎవరు మన అక్షయ్ అయినా గెస్ చేయాలి కదా. అలా గెస్ చేయకుండా పల్లవి మాటలు అది మళ్ళా మూర్ఖురాలు ఆ పల్లవిది అసలు దాన్ని ఎట్లా తిట్టాలో నాకు అర్థమైతలేదు, వీడియోలో తిట్టాలో వద్దో కూడా నాకు తెలుస్తలేదు, కానీ అసలు దాన్ని ఎలా తిట్టాలో అర్థమైతలేదు. ఆయన ఏం చేస్తాడంటే పాపం వీళ్ళు ఇలా అనేసరికి కమల్ కమల్ అని చెప్పి రాజేంద్ర పిలుస్తూ ఉంటాడనమాట. పిలిచే వరకల మేడపై నుంచి నూకు నూకే వరకు పాపం కింద పడిపోతాడు, పడిపోయి బ్లడ్ వచ్చేస్తుంది, ఇంకా అసలు చచ్చిపోతాడు, గంత పైనుంచి పడితే బతుకుతాడా చెప్పు. ఇంకా ఆయనతో దెబ్బ దెబ్బ వీళ్ళు భయపడి ఏడ్చుకుంటా ఎమోషనల్ అయిపోతారనమాట. నాన్న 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 ఏమైంది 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 అని చెప్పి మళ్ళీ ఒగలేడుపులాగా మళ్ళీ వచ్చేది ఏం తెలియనట్టుగా ఎడ్డి దాని లెక్కలు వచ్చి మళ్ళీ ఏడుస్తుంది. అసలు ఇట్లాంటి క్రైమ్స్ అయితే మనం రియల్ లైఫ్లో కూడా ఎన్ని చూసినామో కదా, ఆ రియల్ లైఫ్లో జరుగుతున్నాయి కాబట్టే ఇంకా ఈ సీరియల్స్లో తీయడం జరుగుతుందన్నమాట. ఇది చూసైనా అసలు మనుషులు మూర్ఖుల్లాగా తయారవ్వకుండా అసలు మానవత్వంతో మనిషి విలువతో మాట్లాడతారు ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇది తీయడం అయితే జరిగిందనమాట. ప్లీజ్ అండి చూసైనా మారండి. అసలు అది చూస్తుంటే మనకి ఎంత ఎమోషనల్గా ఎంత ఇరిటేషన్గా ఉందో అసలు రియల్ లైఫ్లో చూసేవా చేస్తే కూడా అలాగే ఉంటుంది. కాబట్టి యువతలి వాళ్ళ జీవితాలు నాశనం చేయడం, దేనికైనా దిగజారడం అట్లాంటివి చేయొద్దు. ఒక్కసారి మనము అది దేవుడు కూడా చూస్తాడంట, చెయ్యిరి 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 ఎంత ఎంతగానో ఎన్ని మోసాలు ఎంత దారుణమైన శాస్త్రాలు చేసావో చెయ్యి, ఒక్కసారి నీకు ఇస్తే అవన్నిటికన్నా వంద రేట్లుగా ఎక్కువ ఉండేటట్టుగా నేను చేస్తా అని చెప్పేసి అనుకుంటాడంట. అస్సలు ఒక చీమకు హాని జరిగితేనే ఎంతో తల్లడిల్లిపోతాము. అసలు అదంతా మనిషిని, అంత పెద్ద వ్యక్తిని అది ఎలా చంపేసిందో నాకు అర్థం కావట్లేదు. అసలు పైనుంచి అయితే కింద పడేస్తుంది. అసలు నాకైతే అసలు అది చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదనమాట. ఇంకా తనని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా అందరు ఏడ్చి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళినాక కూడా ఐసీయూలో ఉంటాడు. ఇంకా డాక్టర్స్ కూడా చాలా సీరియస్ ఉంది, క్రిటికల్గా ఉంది అని చెప్పేసి అనేసరికి ఇంకా పోలీసులు కూడా వస్తారనమాట. అక్కడికి వచ్చినాక ఈ పల్లవి ఇంకా ఇది వేస్ట్ ముఖంది ఏం చేస్తుంది తెలుసా, మళ్ళీ అవని మీద నూకేస్తుంది. అవని చాలా మాట్లాడింది మామయ్యతో, చాలా వేడుకుంది, మామయ్య విననంటే విననన్నాడు, ఏమో చెప్పింది. చెప్పేసరికి మామయ్య తట్టుకోలేకనే చచ్చిపోయిండు, మేడపై నుంచి దుంకి పడిపోయిండు కింద. అసలు ఏమో చేసింది ఇది, మామయ్యని చంపేసింది ఇదే, మామయ్యని ఇలా చేసింది ఇదే అని చెప్పి అంతా మొత్తం పల్లె అవని మీద చెప్పే వరకు ఇంకా అవని ఆ అక్షయ్ అడుగుతాడనమాట, అవని నువ్వు మాట్లాడినవేమన్నా అంటే అవును మాట్లాడినా అని చెప్పేసి అనేసరికి ఇంకేందిగా తీసుకొని అయితే వెళ్ళిపోతారనమాట. అవనినేమో పోలీసులే పోలీస్ స్టేషన్లో వేసేస్తారు. ఇంకా అక్షయ్ ఏం చేయాలో అర్థం కాదు. మరి అక్షయ్ మళ్ళీ అవని మీద మారతాడా, లేకపోతే నిజమేందని తెలుసుకుంటాడా, లేకపోతే రాజేంద్ర మళ్ళీ స్పృహలోకి వచ్చి తను మంచిగా నార్మల్ అయి నిజం అనేది అక్షయ్కి చెప్తాడా, కమల్కి చెప్పి ఇంకా దీన్ని బండారాన్ని దీన్ని పంతం పట్టనున్నారా, లేదంటే అవని అలాగే ఉండి రాజేంద్ర చచ్చిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ దీని మూర్ఖమైన పనులని ఇది ఇలాగే కొన్ కొనసాగించనుందా, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో నేను ఎట్లాంటి తప్పులుగా మాట్లాడినా కానీ నన్ను క్షమించండి. నాకైతే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. అసలు పల్లవి బండారం బయటపడిపోతుంది కదా, దాని కథం అవుతుందని చెప్పేసి అనుకున్నాను, కానీ దాన్ని కథం కాలేదు, ఇంకా దాన్ని రన్ అవుతుంది. అసలు ఈ ట్విస్ట్ రాజేంద్రని చంపడము, అవని వెళ్ళి జైల్లో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది, అసలు మీకు ఏ విధంగా డైజెషన్ చేసుకుంటున్నారు, అసలు మీకు ఏ విధంగా అనిపిస్తుందో కిందనైతే కామెంట్ చేయండి. అసలు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సారీ అండి, నేను చాలా ఎమోషనల్గా ఉన్నాను, చాలా హర్టింగ్గా ఉన్నాను అనమాట. అసలు దాన్ని ఎలా చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఓకేనా, మనం అసలు రాజేంద్ర మేల్కొని ఉన్నాడా, అసలు అవనిని జ పోలీసు వాళ్ళు పట్టుకున్న తర్వాత అసలు అక్షయ్ అవని తప్పు చేయలేదని చెప్పి నమ్మనున్నాడా, అసలు ఏం జరగనున్నది. అలాగే పార్వతి కూడా చాలా చాలా అవమానపరుస్తుంది అనమాట. ఇంకా మీనాక్షిని కూడా ఘోరంగా తిట్టేస్తారు. అసలు ఏం జరగనుంది, అవని కష్టాలు తీరనున్నాయా, లేదంటే ఇంకా ఎక్కువ అవనున్నాయా, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఇదనమాట. Please like and share, subscribe, please support me అండి. ఓకేనా, మంచి మంచి వీడియోస్ మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then tata, bye bye.